హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో మెంతాకుతోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడూ పప్పు లేకపోతే పొటాటోతో కలిపి వండటము ఇలా కాకుండా ఇలా మెంతాకుతోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుందనమాట. ముందుగా ప్యాన్లో కొంచెం జీలకర్ర వేయించుకున్న తర్వాత మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన పచ్చిమిర్చి ఇలా హాఫ్కి కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలన్నమాట. చీలికలన్నా వేసుకోవచ్చు, హాఫ్ కన్నా కట్ చేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ ఉంది అనుకుంటే చీలికలు వేసుకోండి, అప్పుడు కొంచెం మంట తగ్గుతుంది. ఇందులో నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. మొత్తం వేగినాక నేను నువ్వులు వేసాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కదా, అందుకని చెప్పేసేసి ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత రోలు ఉంటే రోట్లో దంచుకోవాలనుకుంటే రోట్లో దంచుకోవచ్చు. నేనైతే మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేగించుకున్న తర్వాత అదే ప్యాన్లో మిక్సర్ జార్లో అవి ట్రాన్స్ఫర్ చేసేసినాక కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మెంతాకుని శుభ్రంగా వేయించేసుకోవాలన్నమాట. ఆకు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం పెద్ద కట్ట ఉంటుంది కదండి, ఆ ఆకు కట్టేను. మరీ లేత ఆకు అయితే ఉట్టినే మగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తము ఇది కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో టమాటోలు వేస్తున్నాను అనమాట. నేను మెంతాకు ఒక పెద్ద కట్ట అయితే టమాటాలు చూపించాను కదండి, టమాటాలు పచ్చిమిర్చి అవి తీసుకున్నాను అనమాట. ఈ టమాటాలు మగ్గుతుండగానే కొంచెం చింతపండు అందులో వేసేసి మగ్గ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా పప్పులు తాలింపు అవన్నీ, వాటికి సరిపడా సాల్ట్ వేసుకొని అది మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు ఇవి మగ్గిపోతాయండి, మగ్గిపోతాయి. ఇదిగోండి, ఇవైతే గ్రైండ్ చేసేసాను. ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవచ్చు, లేదు అంటే మెత్తగా పౌడర్లా చేసేసుకోవచ్చు. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయవసరం లేదండి, ఈ టమాటాలోని గుజ్జే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మెంతాకు వేయించి పక్కకు తీసుకున్నాం కదా, ఆ మెంతాకు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. టమాటో వేస్తే ఈ ఆకు అనేది ఆకు కింద ఉండిపోద్దని చెప్పేసి నేను మెంతాకు కూడా సపరేట్గా వీటితో పాటు గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ టమోటాలు చింతపండుతో సహా ఈ మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం వెంటనే ఇందులోది ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత కచ్చపచ్చగా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పచ్చడి అయితే. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ కూడా చేయండి అనమాట, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.